నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. టీవీ అనేది ఒక తూర్పు ఫేసింగ్ ఇంటికి ఇలా రోడ్డు ఉంది అనుకుందాము. రోడ్ ఈ ఈస్ట్ ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఇంటికి వెస్ట్లో టీవీ పెట్టుకోవచ్చా? ఇదంతా ఒక రూమ్ అనుకుంటే వెస్ట్లో టీవీ పెట్టుకోవచ్చా? అప్పుడు ఏమవుతుంది అంటే మనం ఈ విధంగా సిట్టింగ్ అనేది ఈ విధంగా వేసుకొని చూడడం అనేది జరుగుతూ ఉంటుంటుంది. ఇది ఎట్టి పరిస్థితిలో చేయకూడదు, ఇది రాంగ్. తూర్పు ఫేసింగ్ సంబంధించి ఇంటికి వెస్ట్లో టీవీ అనేది పెట్టడం చాలా రాంగ్, అర్థం చేసుకోండి. తూర్పు ఫేసింగ్ సంబంధించి ఇక్కడ ఉత్తరంలో కానీ తూర్పులో కానీ ప్లేస్లో పెట్టుకోవచ్చు, పడమరలో పెట్టుకోకపోవడమే బెటరు. ఎందుకు అంటే మనం అదే ప్లేస్లో కూర్చున్నప్పుడు మనకు వెనకాల, అంటే మనం వెస్ట్ సైడ్ చూస్తున్నప్పుడు, తూర్పు ఫేసింగ్ మనకు మెయిన్ డోర్ ఉంటే మనం వెస్ట్ చూస్తున్నప్పుడు మనకు అది వెనకాల అవుతుంది, మీరు గమనించండి. అప్పుడు అలాంటి పరిస్థితిలో మనం పెట్టడం అంటే తప్పు, అలా ఎప్పుడు చేయకండి, అది రాంగ్. మీరు ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ వాళ్ళకు షేర్ చేస్తే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ హెల్ప్ చేసిన విధంగా అవుతుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.